పట్టణంలోని హోటల్, ధాబా యజమానులతో తూప్రాన్ డిఎస్పి నరెందర్ గౌడ్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. లింగారెడ్డి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో తూప్రాన్, మనోహరాబాద్, నర్సాపూర్, వెల్దుర్తి, రామాయంపేట్, నార్సింగి, శివంపేట్ నుంచి పోలీస్ సిఐ అధికారులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిఎస్పీ మాట్లాడుతూ హోటల్, ధాబా యజమానులు అందరూ మద్యం సిట్టింగ్లు పెట్టరాదని మరియు సీసీ కెమెరాలు అమర్చుకోవాలని, చుట్టుప్రక్కల ప్రాంతాలను స్పష్టంగా కనిపించేలా కెమెరాలను అమర్చాలని, ఏదైనా సంఘటన జరిగితే సీసీ కెమెరా సాయంతో నిందితులను పట్టుకోవడానికి వీలుగా ఉంటుందని, దాబాలు, హోటల్, పాన్ షాప్లు, టీ పాయింట్లు, అన్ని వ్యాపార దుకాణాలు రాత్రి పదకొండున్నర వరకు మూసివేయాలని, పన్నెండు తర్వాత ఎవరైనా తెరిచి ఉంటే వారిపై పోలీస్ యాక్ట్ చట్టపరమైన చర్యలు, వ్యాపార యాజమాన్యంపై కేసు నమోదు చేసి సీజ్ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సబ్ డివిజన్లోని సీఐలు, ఎస్ఐలు, హోటల్ దాబాల యజమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కమిషనరేట్ల వాతావరణం ఇదంతా కూడా చూసిన తర్వాత ఇక్కడ ఉన్న ఏ రకంగా పోలీసింగ్ మనం చేయాలి అన్న ఉద్దేశంతో ఒక వన్ మంత్ నేను అబ్జర్వ్ చేసిన తర్వాత కొన్ని విషయాలు, కొన్ని ఇష్యూస్ నా నోటీస్కి రావడం జరిగింది. అబ్జర్వ్ చేసి దాంట్లో మొట్టమొదటి అంటే ఇంతకుముందు మేము పీస్ కమిటీ మీటింగ్స్ పెట్టినాము ఆ, బక్రీద్ పండుగ సందర్భంగా. దాని తర్వాత ఆ, ఇట్లా స్టేక్ హోల్డర్స్ వీళ్ళతోటి మీటింగ్ పెట్టడం this is the first time.
Sir అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలా ఇర్రెగ్యులారిటీస్ అబ్జర్వ్ చేయడం జరిగింది. ఆ, చాలా రో- అందరు కాదు, కొంతమంది. అదే సమయంలో మీ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి అనేది మీకు కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు మీకు మ్యూచువల్ కోఆపరేషన్లో బిజినెస్ చేసుకోవాలి మీరు కూడా. మేము మీకు కొన్ని విషయాలు చూసి చూడనట్టున్నా కూడా అన్ని విషయాల్లో అలా చూసే పరిస్థితి ఉండదు. దానివల్ల కాన్సిక్వెన్సెస్ ఏముంటాయి, సొసైటీకి ఏ విధంగా లాస్ జరుగుతుంది, అన్ని విషయాల్ని డిస్కస్ చేయడం కోసం ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి.